దేనికి వచ్చావేమిటి? ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఇక్కడే తుని పాత బజార్లో ఉంటాను. నా పేరు వెంకటేశ్వరుడు అంటూ ఉంటారు.
ఆహా, ఆయన అయితే ఇక్కడ లేడు, కూరగాయల మార్కెట్లో ఉన్నాడు, వెళ్ళు.
అదేమిటమ్మా, నేను ఏదో అలాగా బజార్లో ఉండేటువంటి భక్తులందరినీ ఒకసారి చూసొద్దామని చెప్పి అటు వెళ్తే నువ్వు ఇలా అడ్డగించడం ధర్మమేనా?
అదేంటది, నేను అడగకుండానే బాలాజీలాగా టపీ టపీ అని చెప్తున్నా సమాధానం.
ఏ కాస్త తలుపు తీయు తల్లి.
అసలు ఎవరయ్యా నువ్వు?
అమ్మాయి భూదేవి,
ఏదేమీ లేదు.
ఒక్కసారి తలుపు తీయ తల్లి.
తలుపులు తీసేస్తే ఇంత తాళాలు వేసుకుంటాడు.
ఏదో నేను భక్తుల సంరక్షణార్థం అని చెప్పి ఊరి మీదకి వెళ్ళాను కానీ ఇతరేతర వ్యవహారాలు కాదు సుమి.
ఆహాహా, బాగానే చూశానులే. ఇందాక రాధికకి మాలిచ్చావు కదా.
నా నువ్వు పేరు చెప్పినా ఇంకా తలుపు తీయకపోతే ఎట్లాగమ్మా?
వెళ్ళు, వెళ్ళి బయట కూర్చో. మా వారు వచ్చాక వచ్చి కానీ లోపలికి.
నేను ఇగో ఇద్దరు భార్యలు భర్తని, నా భార్యలు ఇద్దరు పేర్లు కూడా చెబుతాను, ఇగో విను. శ్రీదేవి భూదేవి ఇద్దరు ఉన్నారు కదా లోపల, మీరిద్దరును.
మీ ఆవిడ పేర్లు మీ సవతల పేర్లు నాకెందుకయ్యా? నువ్వెవరో నాకేం తెలుసు, బయటికి పో.
ఇంతకీ లోపల ఉన్నది మా ఆవిడేనా?
నీ భార్య నేను చెప్పాను ఏమిటయ్యా? ఇక్కడికి వచ్చి ఎలా అడుగుతావేమిటి? ఎవరో నువ్వు, నాకేం తెలుసు నువ్వు.
మా నాకు ఇంకో పేరు కూడా ఉంది, నన్ను నారాయణుడు అంటారు.
ఆహా, వెళ్ళు, నారచీరలు ఆరేసుకో వెళ్ళి.
ఓ అదేంటే నేను నారచీరలు అమ్ముకునేవాడిని కాదు, దేశపాలకుగా కొనుక్కున్న నారాయణ్ణి.
అయితే వెళ్ళు, పూర్వకో కోమల దగ్గర, నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఇది ఏంటంటే పూర్వకోమంటాడు. అట్లా కాదు, కొంచెం తలుపు తల్లి ఒక్కసారి.
తలుపు లేదు గెలుపు లేదు, వెళ్ళవయ్యా వెళ్ళు.
మరి నేను ఇంకెలా నిరూపించుకోవాలి?
నువ్వేమీ నిరూపించుకోక్కర్లేదు, మా ఆయన వస్తాడు, వచ్చాక వద్దు గాని వెళ్ళవయ్యా వెళ్ళు.
ఇంతకీ మీ ఆయన పేరేమిటో?
నీకెందుకయ్యా? ఏమయ్యా భాస్కరం, ఏమిటో చెప్పు.
నేను ఇట్లాగా మత్స్యావతారం కింద అవతరించానమ్మా ఒక్కసారి, అట్లాగే కూర్మావతారం కింద అవతరించాను ఒక్కసారి, అట్లాగే వరాహావతారం కింద ఒక అవతరించాను ఒక్కసారి. ఇట్లాగా లోకాన్ని ఉద్ధరించడం కోసం అవతారాలన్నీ ఎత్తుకుంటూ వస్తే నువ్వు నన్ను ఇలా అడ్డగించడం ఏమన్నా న్యాయమా ధర్మమా?
బాబు, ఇక్కడ నదులు సముద్రాలు ఏం లేవమ్మా చేపలు పట్టడానికి. వెళ్ళు, తాండవ నది ఉంటే అక్కడ పట్టుకో చేపలు.
అయ్యో, మత్స్యావతారం అంటే చేపలు పట్టేవాడిని కాదు. భలే దానివి, ఒక్కసారి తలుపు తీ తల్లి.
అసలు నువ్వెవరో ఏమిటో చెప్పకుండాను చేపలు పట్టుకుంటాను, పాములు పట్టుకుంటాను, పూలు వదులుకుంటాను, ఏమిటయ్యా ఇవి? అసలు ఎవరు నువ్వు?
నా పేరు శ్రీనివాసుడు అంటారు,
వాడెవడు? ఎక్కడి నుంచి వచ్చాడు?
అంటే లక్ష్మీపతి అని కూడా అంటారు.
ఆహా, ఆహా.
ఆ,
దండిచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి నేను.
అంతే కదా.
ఇంతకేను ఆ బొమ్మకేంటయ్యా ఎరుపు?
ఆ మెరుపులే అదే పెద్దగా ఏం లేదు. అలా నేను ఊరు మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరో పండగ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు జరుపుకుంటూ ఉంటే నా మీద పడ్డాయి అంతేను.
ఏమయ్యా భాస్కరం మాట్లాడవేమి?
అంతేగాని నేను పరాయి ఇంటికి వెళ్ళలేదమ్మా.
తెలుసు నేను ఎక్కడికి వెళ్ళావు, రాజ్యలక్ష్మి ఇంటికి వెళ్ళావు.
పాపం ఒక్కసారి ఇది కృష్ణావతారం కదా, కృష్ణావతారంలో ఏదో ఒక్కసారి ఆ ఎనిమిది మందిని ఒక్కసారి పలకరిద్దామని చెప్పి వెళ్ళాను అంతే.
ఆవులు కాచుకునేవాడివా? వెళ్ళు, ఆ మందకెళ్ళి పేరెట్టుకో.
ఆ, భలే వాళ్ళ భలే వాళ్ళు అమ్మా, ఒక్కసారి తలుపు తీ తల్లి.
ఇంతకీ నీ అసలు పేరేంటో చెప్పవయ్యా. తలుపు తీయమంటారేంటి? ఒక మగాడు లేకపోతే మహిళ అంతా అలసైపోతుందబ్బా.
అలా కాదు, ఇన్నిసార్లు ఇన్ని విధాలుగా చెబుతున్నాం కదా, ఒక్కసారి తీయచ్చు కదా.
సరే, నీ పక్క వారి చేత ఎవరి చేత నిరూపించు, ఒప్పుకుంటాను.
భలే భక్తుల అందరి కోసం అని చెప్పి ఏమండి ఈయన పేరు ఏమిటి ఒకసారి గట్టిగా చెప్పండి. అదిగో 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 విన్నావు, గోవిందుడు.
ఎవరు? ఎవడు వాడు? వాడెవరు?
అదిగో గోవిందుడు
నీ పేరు చెప్పమంటే వాళ్ళందరి చేత అనిపిస్తావు ఏమిటయ్యా?
ఏ పక్క వాళ్ళ చేత చెప్పింది ఇంకా ఇంతకంటే నిరూపణ ఏముంటుంది?
గో భాస్కరం, ఏమైనా చెప్పవయ్యా? పక్క నుండి ఏమి చేస్తున్నావు? ఎవరు స్వామి వచ్చారు?
మా స్వామి.
ఎవరు అధ్యాపక స్వామి వారు వచ్చారా? ఇప్పుడు రాకూడదయ్యా, రేపు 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 రండి సేవాకాలానికి.
అట్లా కాదు, ఒక్కసారి తీయమే.
అక్కడ నా భక్తుడు ఉంటాడు రంగాచార్యులు అని, వారిని పిలవండి.
అట్లాగే ఇగో ఈ ఈ కలియుగంలోని పోనీ కృష్ణావతారం అంటే ఒప్పుకోవట్లేదు కదా, ఈ కలియుగంలోని వెంకటేశ్వరం కింద అవతరించి ఇక్కడ ఈ పాత బజారు ఇందులో ఉండేటువంటి వంశోద్ధారక వెంకటేశ్వర స్వామి కింద వేయించేశారు ఇక్కడ.
వారు చెప్తే మేము ఒప్పుకుంటాం. ఎవరికి వంశం ఇచ్చాడు?
అట్లా కాదు, వంశోద్ధారకం అంటే ఊరందరికీ కాదు, నీ నీకోసం వంశోద్ధారకుని అయ్యాను నేను.
నా కోసం అయ్యావే.
ఆ,
ఎవర్రా నువ్వు? ఇందాక నుంచి నువ్వు మా ఆయన లేనప్పుడు నువ్వేమో మహిళలంటే అలసైపోయిందబ్బా. ఆడదాని మాటలకు అర్థాలు వేరయ్యా. పక్కపో.
భలే భలే, ఒక్కసారి తలుపు తీయి తల్లి.
తలుపు లేదు గెలుపు లేదు, వెళ్ళవయ్యా వెళ్ళు.
సరే ఇగో వెళ్ళిపోతున్నా మరి.
ఆ జాగ్రత్త. దారి ఖర్చులు ఉన్నాయా?
వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
దారి ఖర్చులు ఉన్నాయా లేదా?
ఆ, ఉన్నాడు నాకు కుబేరుడు ఉన్నాడు కదా, కాబట్టి ఆయన దగ్గర ఏదో మళ్ళీ తీసుకుంటాను.
ఇగో భాస్కరం, ఓ వెయ్యి రూపాయలు అప్పు.
వచ్చేసాను అంతా ఊరి మీద అంతా కూడా అంతనే సంరక్షించుకొని వచ్చాను నా భక్తులందరినీ.
అదిగో రాధికేమో మల్లెపూలు ఇచ్చాడు, ఇంకోళ్ళకేమో పుష్పం ఇస్తాడు ఇంకోటి.
నేను అట్లాగే నా మొహానికి అంటుకున్న మసి పూసుకుంది, నేను దొంగవాడిని అనుకుంటున్నావేమో. నాకు సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క కళ్ళకు పెట్టుకున్న కాటుక కరిగిపోయి ఇట్లాగా ఆ మొహం నిండా మసి అయిపోయింది అంతేను.
ఆహా అలాగా.
ఏ భాస్కరు చూడరా, ఎవడో లక్ష్మి అనిపిస్తున్నాడు. రాక్షసుడు ఎవడురా వాడు? ఎవడు వాడు లక్ష్మి అనిపిస్తున్నాడు? కొంచెమైనా లేదు వేధావతి.
ఒక్కసారి తలుపు తీ తల్లి.
ఎందుకు తీయాలరా? బుగ్గ మీద మచ్చలేమిటి? ఆ బుగ్గ మీద మచ్చలేమిట్రా? ఎర్రగా గులాబీ మచ్చలు ముద్దులు ఏ కొంపలో దూరావు? ఎవడెవడు నువ్వు?
ఆహా గులాబీ రేఖలా,
మా వాడు లేకుండా వచ్చావు నువ్వు మేధావతి. ఆ ప్రేక్షకుడు ఎవడురా నువ్వు? విను.
గులాబీ రేఖలా. ఇగో మా భక్తులందరూ కూడా పాపం అక్కడికి వెళితే ఒక్కసారి వాళ్ళు నా మీద దండలు అవన్నీ వేసుకుని వాళ్ళు చూసి మురిసిపోవడం అయ్యేసరికి ఆ యొక్క రేకులు నా మొహానికి అంటుకున్నా అంతేను. అంత మించి వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదు, ఇంకో వ్యవహారము చేయలేదు.
ఎవరు లోపలికి వచ్చేస్తాను లోపలికి వచ్చేస్తాను అంటున్నారు? ఎవరు లోపలికి రావడానికి?
నాకు కొంచెం దారి ఇవ్వండి కొంచెం.
ఎందుకు ఇస్తాను దారి? మా ఆయన ఇంట్లో లేడు.
అయ్యో నేను మీ ఆయన్నే, మీ ఇంటి వాడినే.
ఏంటి దారిలో పోయేవాడు అందరూ మా ఆయన అంటే ఒప్పుకుంటామా? చాలా బాగుంది వ్యవహారం. ఎవరో నువ్వు
పాపం ఇలాగే ఉంటుంది మన ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి వ్యవహారం.
ఉండు. మా మా చైర్మన్ ఉన్నారు కదా, మా చైర్మన్కి కంప్లైంట్ ఇస్తాను. ఎవరో వచ్చి తలుపులు తీయమంటున్నారని.
అలా కాదు, మా ఇదిగో మగవాళ్ళందరి పరిస్థితి చూడండి ఎలా అయిపోయి మొహాలు ఒకసారి.
నువ్వెవరో మాకు తెలియట్లేదు అసలుకని.
చెప్పాను కదా, ఇక్కడ ఉండేటువంటి వంశోద్ధారక వెంకటేశ్వర స్వామి కింద ఇక్కడ పులి మహారాజు
ఎవరికి ఇచ్చావు అయితే వంశం? వంశం ఎవరికి ఇచ్చావు నువ్వు?
ఇగో ఇక్కడ ఉన్న బయట ఉన్న వాళ్ళందరూ నా కుర్రాలే.
ఏ మా సోమనాథానికి ఇచ్చావా, అయ్యప్పకి ఇచ్చావా, ఎవరికి ఇచ్చావు వంశాన్ని? వంశాన్ని ఇచ్చాను వంశాన్ని ఇచ్చానంటావు.
ఇచ్చావా భాస్కరానికి ఇచ్చావా నువ్వు?
భలే భలే, ఒక్కసారి తలుపు తల్లి.
భాస్కరానికి ఇచ్చావా? భారానికి ఇచ్చావా వంశాన్ని?
సరే సరే మరి అయితే వెళ్ళొస్తాను, మళ్ళీ లోక సంరక్షణార్థం బయలుదేరుతున్నాను, నాకు సమయం అయింది,
పోయిరా.
వెళ్ళొస్తాను అయితే మరి.
వెళ్ళురా వెళ్ళురా, జాగ్రత్తగా వెళ్ళు, బాగా వెళ్ళు.
మరి ఒక్కసారి ప్రయత్నం చేస్తున్నాను తలుపు కొట్టి, ఒక్కసారి తీస్తే
దేనికి ప్రయత్నం?
ఒక్కసారి మరి మరి ఏమో అనుకో, ఒక్కసారి తీసి
ఒక్కసారి లేదు, మరొక్కసారి లేదు, ఇంకొకసారి లేదు, జాగ్రత్తగా వెళ్ళురా.
అంటే ఇది కలియుగం కదా మరి తప్పదు మరి అంతేను.
ఇదో మరి ఇక్కడ చైర్మన్ వచ్చాడంటే ఒప్పుకోడు.
ఎంతటి వాడైనా సరే కాంతాదాసుడు కదా, కాబట్టి ఆ కాంత లోపల ఉండిపోతే ఈ దాసుడు ఎక్కడికి వెళ్ళాలి?
ఏం లేదు ఏం లేదు.
ఏమి
ఇదో దర్భాచీలు వచ్చాడు, రాయి కష్టాలు పెట్టి నిన్ను. సరే సరే.
గోవిందా!
గోవిందా అంటే అంటూ ఉంటారు.
ఒక్కసారి చూడండి అందరూ కూడా పాపం నా తరపు నుంచి చాలా భక్తులు వెళ్ళేవారు.
దారంలో పోయి అందరూ పడ్డాలు చేతిలో పట్టుకుని గోవిందా గోవిందా అంటారు.
నేను ఒక్కసారి తీస్తూ తలుపు.
ఎవరు చూడాలి? నిన్నెందుకు చూడాలి మేము?
లక్ష్మి,
మా వెంకటేశ్వర స్వామిని చూస్తాను.
ఇగో నేను మీ వెంకటేశ్వర స్వామిని.
రుజువేమిటి?
రుజువా నాకు ఇగో శంఖం చక్రం ధరించి ఉంటాను, అట్లాగే వరదాస్త్రం వరదేశ్వర స్వామి ఉంటాను.
ఎక్కడా నీ చక్రం? నీ చక్రం చూపించు. నీ చక్రం ఎక్కడ ఉంది? నీ చక్రం ఎక్కడ ఉంది?
ఇగో రోజు పట్టు తిరుగుతున్నాను కదా.
ఏం లేవు, రెండు చేతులు కనపడుతున్నాయి అంతే.
సరే సరే
భాస్కరానికి అప్పించేవేమో
సరే సరే, ఈసారి మరి తలుపు తీసేయండి అయితాను. ఈసారికి క్షమించి పాపం తలుపులు తీసేయండి మరి.
ఈసారికి లేదు, నువ్వెవరో తెలీదు.
గోవిందా!
సార్. ఇంకా అనుమానం ఉంటే ఇంకా నిరూపించు. మీ అర్చకులు ఉంటే మీ అర్చకుల చేత నిరూపించు. ఆహా, ఏమిటది? ఆర్ఆర్ రిక్వెస్టా? ఇంకా గట్టిగా, ఇంకా మెల్లిగా, ఇంకా మెల్లిగా, ఇంకా మెల్లిగా, ఇంకా మెల్లిగా. ఆర్డర్ వేస్తున్నారు, ఆర్డర్. ఏ ఓ ప్లేట్ దోశ ఇలా ఆర్డర్ వేస్తున్నారు, సరిగా చెప్పండి.
రైట్ రైట్ గోవిందా!
ఇక్కడ కుజువించి సుబ్బారావు గారు వరలక్ష్మి దంపతులు ఉన్నారు, వాళ్ళని వచ్చి చెప్తున్నాను. వాళ్ళు చెప్తానే వింటాం. సుబ్బరాయుడు గారు వరలక్ష్మి గారు చెప్తే వాళ్ళ వ్యాఖ్యానం వింటాను నేను. వరలక్ష్మి గారు వచ్చారా? ఏది? రెండు బాబు నిజమే, స్వామి వచ్చారు శ్రీదేవి.
అయ్యి బాబు, స్వామి వచ్చేసారా? స్వామి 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 గోవిందా.